H2H heart to help charitable trust నుంచి మనకు ఎంతో సుపరిచితులు. ఈ సంవత్సరం మొత్తం మన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు విద్యా సంవత్సరం మొదలు విద్యా సంవత్సరం చివరి వరకు మన వెన్నంటి ఉన్నటువంటి రవి నాయక్ గారు మరి ఈ కార్యక్రమానికి రావడం.
Heart to help, heart to help. మనకు ఇతరులకు సహాయం చేయాలంటే చాలా పెద్ద మనసు ఉండాలి. అందరికీ కూడా చదువు అందించాలన్న ఒక మంచి ఉద్దేశంతో విద్యాదానం మించినటువంటి దానం ఏదీ లేదు. ఎందుకంటే జ్ఞానమే మనతో మన చివరి నిమిషం వరకు, అంటే మన బ్రతుకున్నంత కాలం మనతో ఉండేటువంటి అది ఏదైనా ఉంది అంటే అది మన జ్ఞానం మాత్రమే. కాబట్టి అలాంటి జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తూ మరి రవి నాయక్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ గ్రామాల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల కొరకు వారు మన పాఠశాలకు వచ్చి మొదటగా మీకు కావాల్సినటువంటి నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మరి పరీక్ష ఫీజు కూడా కట్టలేనటువంటి విద్యార్థులు ఉంటారన్న ఉద్దేశంగా మరి పరీక్ష ఫీజు కూడా వారు చెల్లించడం జరిగింది మీకు అందరికీ. తర్వాత ఇప్పుడు పరీక్ష రాయడానికి, చివరికి పరీక్ష రాయాలనంటే మనకు కావలసినటువంటి ప్యాడ్ మొదలుకొని pad, compass box, pencils, pens, తర్వాత ఇలాంటివి అన్నీ కూడా మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీలో ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పడి మరి నాకు పెన్ను లేదు లేకపోతే నాకు అట్ట లేదు అని అనేటువంటి పరిస్థితి ఉండకూడదు పిల్లలకనే ఉద్దేశంగా విద్యుత్ శాఖలోని స్వప్న మేడం గారు ఈ వస్తువులను స్పాన్సర్ చేయడం జరిగిందని చెప్పారు. వారికి మరి మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, రవి నాయక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, తర్వాత ఇలాగే ప్రతి పాఠశాలలో కూడా వారు ఇలాంటి కార్యక్రమం చేపట్టి అందరి విద్యార్థుల కొరకు ఆయన ఎంతో ఆలోచన చేసి తమ సమయాన్ని, కష్టాన్ని మరి ఇవన్నీ త్యాగం చేస్తూ మీకు అందరికీ ఇలాంటివి ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా మరి ఇంతమంది మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు మీరంతా కూడా వారి సదుద్దేశాన్ని గమనించి మంచిగా జ్ఞానాన్ని సముపార్జించి మంచి మార్కులు తెచ్చుకొని భవిష్యత్తులో మంచి చదువులు చదువుకోవాలని ఆకాంక్షిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Heart to help charitable trust ఆధ్వర్యంలో చిన్నశంకరాయంపేట్ మండల పరిధిలో ఉన్న ధరపల్లి ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఎగ్జామ్ కిట్ అన్నమాట. Exam pad, geometry box, scale, pen, pencil, sharpener, eraser, ఈ 7 ఐటమ్ కిట్ అన్నమాట అందించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పాన్సర్ దీనికి కావాల్సిన అమౌంట్ ఏవైతే ఉన్నాయో AE గారు, స్వప్న మేడం గారు, సో ఆమె హెల్ప్ చేశారు. సో మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరి తరఫున. ఎందుకంటే దాదాపు హైదరాబాద్ నుంచి దాదాపు 80 కిలోమీటర్ దూరంలో మారుమూల ప్రభుత్వ పాఠశాల ఇది. సో ఇలాంటి పాఠశాలలకి నిజంగా హెల్ప్ చేయడం నిజంగా చాలా మంచి విషయము. సో రాబోయే రోజులు కూడా స్వప్న మేడం గారు ఇలాంటి పిల్లలకి, అప్కమింగ్ పిల్లల వాళ్ళకి ఇంకా హెల్ప్ చేసే విధంగా మరొకసారి మీ అందరి తరపున కోరుతున్నాను మేడం గారికి. సో ఈ యొక్క కిట్ అనేది చాలా వాల్యుబుల్ మీకు. సో మీకు మాత్రం ఈ కిట్ అన్నీ ఉంది. సో దానికోసం మన చిన్న స్కేల్ కావచ్చు, రబ్బర్ కావచ్చు, పెన్ను కావచ్చు, పెన్సిల్ కావచ్చు, వాటి కోసం మనము డిస్టర్బెన్స్ చేయొద్దు ఎవరికి. మనకు వాళ్ళు డిస్టర్బెన్స్ చేసినా మన టైం వృధా అవుతుంది. మనం ఏదో ఆలోచించుకుంటూ రాస్తూ ఉంటాం. టక్కన ఎవరన్నా డిస్టర్బెన్స్ చేసినా మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఒకరు ఇద్దరు డిస్టర్బ్ అయినా క్లాస్ రూమ్ మొత్తం డిస్టర్బెన్స్ అవుతుంది. మీకు ఆ సమయం అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఆ ఎగ్జామ్ హాల్. ఎందుకంటే మీకు ఉన్న ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ 2.5 అవర్లో మీకు ఏవైతే రాయాలో అవి కంపల్సరీ మీకు అటెంప్ట్ చేసి, ఓకేనా? ఎందుకంటే టైం లేదు, చాలా తక్కువ ఉంది మీకు. సో ఇప్పుడు ఆల్రెడీ మీకు టీచర్స్ అన్నీ చెప్పి ఉంటారు. సో మళ్ళీ చదువుకోండి. సో ఈ ఎగ్జామ్ మీకు మీ పెద్ద మీ జీవితాన్ని మార్చేస్తుందని కాదు, ఇలాంటి కార్యక్రమాలు స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి మనం. సో ఆల్ the best నాన్న. సో మరొకసారి మన స్వప్న మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ ఆర్థిక మనం ఈ మెటీరియల్ అందించారు. సో ధన్యవాదాలు తెలియజేస్తూ ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.